శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా బ్రహ్మగారి నాలుగు ముఖముల నుండి అనేకమైనటువంటివి ఉద్భవించినయి. అవి ఏమేమిటి ఉద్భవించినవి వరుసగా చెప్పుకుంటూ ఉన్నామండి. Brahma హృదయమునందలి ఆకాశము నుండి ప్రణవము పుట్టెను. బ్రహ్మగారి హృదయమునందలి ఆకాశము నుండి ప్రణవం పుట్టిందటండి. దానిని ఓంకారము అందురు. దాని వలననే జీవుల ఉచ్ఛ్వాస నిశ్వాసములు జరుగుతున్నవి. దీన్నే ప్రణవము అంటాం, దీన్నే ఓంకారము అంటాము. జీవుల ఉచ్ఛ్వాస నిశ్వాసములు జరుగుతున్నవి దాని వలననే. Brahma రోమముల నుండి ఉష్ణిక్ అను ఛందస్సు పుట్టినది. చర్మము నుండి గాయత్రీ ఛందస్సు పుట్టినది. మాంసము వలన త్రిష్టుప్ ఛందస్సు పుట్టినది. స్నాయువు అంటే కండరములు, వాటి వలన అనుష్టుప్ ఛందస్సు పుట్టినది. ఎముకల వలన జగతీ ఛందస్సు పుట్టెను. మజ్ఞ వలన పంక్తి ఛందస్సు పుట్టెను. ప్రాణముల నుండి బృహతీ ఛందస్సు పుట్టెను. ఇందు ప్రణవము కాక మిగిలినవి సప్త ఛందస్సులు అనబడును. ఈ ప్రణవము, ఓంకారము ఇది కాక మిగతా వాటిల్ని మనం సప్త ఛందస్సులు అంటున్నాము. ఇవి దేశమును కాలమును విభజించునట్టి కొలతలు. వీనిని గూర్చి ద్వితీయ స్కందమున వివరింపబడినది అంటున్నారు మాస్టారు. Brahma నుండి కకారము మొదలు ఐదు వర్గములు పుట్టి వానితో పంచజ్ఞానేంద్రియములు కల Jivudu పుట్టెను. అక్షరములండి. కకారము నుండి మొదలు ఐదు వర్గాలు పుట్టినాయి. ఎక్కడి నుంచి పుట్టినాయి? బ్రహ్మగారి నుండే పుట్టినాయి. వానితో పంచజ్ఞానేంద్రియములు కల Jivudu పుట్టెను. ఈ కకారముతో మొదలు అక్షరముల ఐదు వర్గములు కూడా పుట్టి వాటి నుండి పంచజ్ఞానేంద్రియములు కలిగినటువంటి Jivudu పుట్టాడు. ఏమండి, కకారముతో కూడిన వర్గములు, కకారముతో మొదలుగా గల వర్గములు అంటే మనకి తెలుసు, లిపి, అక్షరములు, భాష అంటాం కదండి. చూద్దాం. కాఖ గగ్గ ఇణ్య కావర్గము, చాచ జజ్జ ఇణి చావర్గము, టట్టాడడ్డ అణ అండి. ఇక్కడ టట్టాడడ్డ అణ టావర్గము, తద్ధా దద్ధ న తావర్గము, ప ఫ బ భ మ ఇది పావర్గము. మొత్తం ఐదు వర్గాలండి. అంటే కావర్గంతో మొదలవుతాయి ఇవి. ఈ ఐదు వర్గములను Brahma నుండి Jivudu పుట్టుచున్నప్పుడు ఐదు జ్ఞానేంద్రియములుగా వెలువడెను. ఐదు వర్గాలు కూడా బ్రహ్మగారి నుండి Jivudu పుడుతున్నప్పుడు ఐదు జ్ఞానేంద్రియాలుగా వెలువడ్డాయిట. అకారము మొదలు అచ్చులుచ్చరింపబడి దేహము ఏర్పడినది. అ ఆ ఇ అ ఆ అకారము మొదలు అచ్చులు ఉచ్చరింపబడి దేహంగా ఏర్పడినాయి. అవి ఏమేంటి ఇస్తున్నారు బ్రాకెట్లో మాస్టారు. ఆ ఈ ఊ రు లు అను అక్షరములు ఐదును ఉచ్చరింపబడి పంచభూతములతో దేహం ఏర్పడెను. మిగిలిన అచ్చులు వీని కలయిక వలన ఏర్పడినవి. ఆ మిగిలిన అచ్చులు ప్రధానం ఐదేనండి. ఆ మిగిలిన అచ్చులు వీటి కలయికతో ఏర్పడ్డాయి. శ ష సా హ అను అక్షరములు ఊష్మములు అనబడును. వీటిని ఊష్మములు అంటారండి. వీని వలన అంతరింద్రియములు అనబడు అంతఃకరణ చతుష్టయము ఏర్పడినది ఏర్పడినది. అంతఃకరణ చతుష్టయమనగా జీవుని యొక్క మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. వీటిని అంతఃకరణ మనం అంతకుముందు కూడా చెప్పుకున్నామండి. వీటిని అంతఃకరణ చతుష్టయమే అంటారు. ఈ నాలుగు కూడా ఏమిటా నాలుగు? మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. వీని వలన ఏమవుతుంది? అంతరింద్రియములు అనబడు అంతఃకరణ చతుష్టయము ఏర్పడుతుంది. వేటి వల్ల? ఈ ఊష్మములు అనబడే వాటి వల్ల. ఆ తర్వాత యావారాలా అను నాలుగు అక్షరములతోనూ ఆత్మబలము ఏర్పడినది. నాలుగు అక్షరాలతో ఆత్మబలం ఏర్పడిందండి. ఏమిటండి ఆ నాలుగు అక్షరాలు? యా వా రా లా. ఇవి అంతస్తములు అనబడును. అనగా అచ్చులకు హల్లులకు నడుమ ఉన్నవి. వీనిని వరుసగా ఈ ఊ రు లు అను అచ్చులతో సంబంధమున్నది. వీటికి వరుసగా యా వా రా లా, యా వా రా లా. వాటికి అచ్చులతో సంబంధం ఉన్న అక్షరాలేంటి? యాకి ఈ, వాకి ఉ, రాకి రు, లాకి లు అను అచ్చులతో సంబంధం ఉన్నది. కనుకనే దేహమునకు జీవునకు గల సంబంధము వీని వలన ఏర్పడి ఇవి ఆత్మబలమునకు కారణమైనవి అంటున్నారు మాస్టారు. ఇక సప్తస్వరములు కూడా ఆత్మబలమునకు కారణముగా Brahma నుండి ఉచ్చరింపబడినవి. సప్తస్వరాలు మనకి తెలుసు, సంగీతంలో ఉండేటువంటి సప్తస్వరాలు ఇవి కూడా ఆత్మబలమునకు కారణముగా Brahma నుండి ఉచ్చరింపబడినట. ఏమండి సప్తస్వరములంటే ఏమిటి మాస్టర్ ఇస్తున్నారండి. సప్తస్వరములనగా షడ్జము, ఋషభము, గాంధారము, మధ్యమము, పంచమము, దైవతము, నిషాదము అను పేరుగల ఏడు అంతఃస్వరములు. వీనినే సంగీతమున వరుసగా సా రి గా మా పా దా ని అగు గుర్తులతో చెప్పుదురు. ఈ సప్తస్వరాలని గుర్తులతో చెప్తారు సంగీతంలో. ఏంటి ఆ గుర్తులు? సా రి గా మా పా దా ని అగు గుర్తులతో చెప్పుదురు. ఇవి శబ్దబ్రహ్మమును విస్తరింపజేయును. ఇవి అన్నీ బ్రహ్మదేవుని ముఖము నుండి ఉచ్చరింపబడినవి అంటున్నారు. శబ్దబ్రహ్మము ప్రణవస్వరూపము. దానిని వైఖరీవాక్కుగా ఉచ్చరించుట వలన అవ్యక్తమైన బ్రహ్మస్థితి నుండి వ్యక్తమైన సృష్టి పుట్టినది. Brahma కు కూడా పైనున్న పరమాత్మ స్వరూపుడైన దైవము అవ్యక్తుడై ఉండి ఈ ఉచ్చారణము వలన వైఖరీవాక్కు మూలమున వ్యక్తస్వరూపుడై ఉన్నాడు. ఈ రెండు స్థితులలో ఉన్న మొత్తము పరమాత్మ పరిపూర్ణ స్వరూపుడు. ఇట్లు సృష్టిగా అతడు ఉచ్చారణ రూపమున వెలువడుచున్నప్పుడే ఇంద్రాదులు తన యందు శక్తులుగా ఇమిడి ఉండిరి. వారితో నిండి ఉండియే అతడు వ్యక్తస్వరూపుడు అగును అంటున్నారండి. శబ్దబ్రహ్మము ప్రణవస్వరూపమైనటువంటిది. దాన్ని వైఖరి వాక్కుగా, అంటే వైఖరి వాక్ అంటే వాక్కుకి నాలుగు స్టేజీలు ఉన్నాయనుకున్నాం కదండి మనము. ఆ నాలుగు స్టేజ్లో మన నుండి బయటికి వేరే వచ్చేటువంటిది అది వైఖరి వాక్కు. కనుక శబ్దబ్రహ్మము ప్రణవస్వరూపమైనటువంటిది. దాన్ని వైఖరిగా వాక్కుగా ఉచ్చ ఉచ్చరించుట వలన అవ్యక్తమైన బ్రహ్మస్థితి నుండి వ్యక్తమైన సృష్టి పుట్టినది. అంటే ఈ సృష్టి అంతా కూడా బ్రహ్మగారి వాక్ అంటున్నాం కదా. Brahma కు కూడా పైనున్న పరమాత్మ స్వరూపుడైన దైవము బ్రహ్మగారికి ఎట్లా అండి మరి అంటే ఆయనకి పరమాత్మ స్వరూపుడు ఆ భగవంతుడు దైవం ఉన్నాడే అసలు పరమాత్మ, ఆ దైవము అవ్యక్తుడై ఉండి ఈ ఉచ్చారణము వలన వైఖరి వాక్కు మూలమున వ్యక్తస్వరూపుడై ఉన్నాడు అంటున్నారండి.
అమితమైన శక్తి సామర్థ్యములు గల ఋషిగణములను సృష్టి చేసిన చతుర్ముఖుడు ఆ మునుల సృష్టి అంటే సనక సనందనాదుల సృష్టి మొత్తం అది జరిగింది కండి. ఋషుల సృష్టి జరిగింది కదా, సనక సనందనాదులు మొదలగు వారి సృష్టి జరిగింది కదండి. కనుక ఏమంటున్నారు, అమితమైన శక్తి సామర్థ్యములు గల ఋషిగణములను సృష్టి చేసిన చతుర్ముఖుడు ఆ మునుల సృష్టి అభివృద్ధి చెందుట కాదని తెలిసి ఆ విధమైన సృష్టిని విడిచెను. సనక సనందనాదులు మేము అంతా బ్రహ్మమే, మేము ఈ ఈ మార్గంలోకి రామని చెప్పారు కదండి. అభివృద్ధి చెందుట కాదని తెలిసి ఆ విధమైన సృష్టిని విడిచెను. దోషము లేని కామము సృష్టికి తప్పదని ఎరిగి మరి ఒక దేహము ధరించెను. చెప్పుకున్నాం మనం ఈ విషయం. బ్రహ్మగారు మరి ఒక దేహం ధరించాడు. అయినను తాను ఈ విధముగా సృష్టి యందు ఎల్లప్పుడూ ఆసక్తి కలిగి ఉన్నను సృష్టి అభిరుచి జరుగుటలేదని గ్రహించెను. ఆసక్తి కలిగి ఉన్నా కూడా సృష్టి అభిరుచి జరుగుటలేదు అని బ్రహ్మగారు గ్రహించారు. దీనికి కారణమేమని ఆశ్చర్యపడెను. ఇంకా ఈ సృష్టి అభివృద్ధి చెందుట ఎట్లని ఆలోచించెను. ఎలా ఈ సృష్టి అభివృద్ధి చెందటం ఆలోచించాడు. దైవము తనకింకనూ అనుకూలము కావలసి ఉన్నదని గ్రహించెను. దానికి ఎదురుచూచుచు తనకు తగిన కార్యాచరణమునందు నిమగ్నుడై ఉండెను. అప్పుడు అతని దేహము రెండు సమభాగములయ్యెను. ఆయన దేహము రెండు సమభాగములయ్యిందండి. ఎట్లా అయ్యా ఈ సృష్టి అభివృద్ధి చెందటం అని ఆలోచించాడు. తగిన కార్యాచరణమందు నిమగ్నుడై ఉన్నాడు. అప్పుడు అతని దేహం ఏమైంది? రెండు సమభాగములయ్యెను. అందొక భాగము నుండి స్వయంభువమనువు పుట్టెను. ఒక భాగం నుండి ఎవరు పుట్టారండి? స్వయంభువమనువు పుట్టాడు. రెండవ భాగం నుండి మనువు భార్య అయిన శతరూప అను కన్య పుట్టెను. రెండు భాగాల నుండి స్వయంభువ మనువు, శతరూప వీళ్ళిద్దరు పుట్టారు. వారిద్దరికి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడను ఇద్దరు పుత్రులు కలిగిరి. వీళ్ళిద్దరికీ ఇద్దరు పుత్రులు కలిగారు. ఒకళ్ళు ప్రియవ్రతుడు, ఇంకొకళ్ళు ఉత్తానపాదుడు. అంత మాత్రమేనా, పుత్రులేనా అండి అంటే కాదయ్యా, పుత్రికలు కూడా కలిగారు. ఎవరండి వాళ్ళు? ఆకూతి, దేవహూతి, ప్రసూతి అను ముగ్గురు కన్యలు పుట్టిరి. ఏమిటండి ముగ్గురు కన్యలు కూడా పుట్టారట. వాళ్ళ పేర్లు ఏమిటండి మళ్ళీ చెప్పుకుందాం. ఆకూతి, దేవహూతి, ప్రసూతి అను ముగ్గురు కన్యలు పుట్టిరి. ఆకూతిని రుచి అనువానికి, దేవహూతిని కర్దముడను ప్రజాపతికి, ప్రసూతిని దక్షుడను ప్రజాపతికి ఇచ్చి పెండ్లి చేసెను. ముగ్గురికి పెళ్లి చేశాడండి. వీరి వలన సృష్టి సమూహములు పుట్టి లోకములు నిండిపోయెను. వాళ్ళ ద్వారా సృష్టి అభివృద్ధి చెందింది. ఆ సృష్టి సమూహాలు అనేటువంటివి పుట్టినయి, లోకములు నిండిపోయెను అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చెప్తున్నారండి వివరణ. ఇచట ఈ వచనమున Brahma సృష్టిలోని దశలు కాలానుగుణముగా వివరింపబడినవి. Brahma సృష్టిలోని దశలు ఇక్కడ కాలానుగుణంగా వివరించబడ్డాయండి. ఏమిటండి ఆ కాలానుగుణమైనటువంటిది అంటే అవిద్య పంచకముతో కావించిన సృష్టి. ఇందు మోహము, కామము, భోగేశ్చ, క్రోధము, మృత్యువు, చిత్తభ్రమ పుట్టినవి. అవిద్య, అవిద్యతో ఏమేం పుట్టినాయండి? ఈ మోహం పుట్టింది, కామం పుట్టింది, భోగేశ్చ పుట్టింది, క్రోధం పుట్టింది, మృత్యువు పుట్టింది, చిత్తభ్రమ పుట్టినాయి. సృష్టికి ప్రజ్ఞ కలుగుటకు ముందు నిద్ర అవస్థ ఉండును. దానికి ముందు భగవంతుని అంతర్యామిత్వమైన యోగ నిద్రాస్థితి ఉండును. దాని నుండి సృష్టికి ముందున్న Brahma నిద్రాస్థితిలోనికి మారినప్పుడు అవిద్యా పంచకముతో కూడిన పాప సృష్టి ముందు పుట్టును. ఇది గర్భస్థుడగు జీవికి చుట్టూ ఏర్పడినట్టి మావి వంటిది. ఏమిటయ్యా అవిద్య అంటే? గర్భస్థుడగు జీవికి చుట్టూ ఏర్పడే మావి ఉంటుందే అట్లాంటిదయ్యా అంటున్నారు. సృష్టికి ప్రజ్ఞ కలుగుటకు ముందు నిద్రావస్థ ఉంటుంది. దానికి ముందు భగవంతుని అంతర్యామిత్వమైన యోగ నిద్రాస్థితి ఉంటుంది. దాని నుండి సృష్టికి ముందున్న Brahma నిద్రాస్థితిలోకి మారినప్పుడు అవిద్యా పంచకముతో కూడిన పాప సృష్టి ముందు పుట్టును అంటున్నారు. ఇందలి లక్షణములు తర్వాత పుట్టబో మానసిక భౌతిక లోకములకు సంక్రమించును. కనుకనే సామాన్య జీవులందరూ కామక్రోధములు, సుఖేచ్ఛ, మృత్యువు అనువానికి గురియగుచుందురు అంటున్నారు. కామక్రోధములు, సుఖేచ్ఛ, మృత్యు అనే వాటికి అందువల్లే అయ్యా గురి అవుతుంటారు అని చెప్తూ ఉన్నారండి. ఇవన్నీ చాలా గంభీరమైనటువంటి విషయాలు మాస్టారు తేలిక చేసి మనకు అందిస్తూ ఉన్నారండి. రెండో పాయింట్, అటుపైన స్వచ్ఛమైన జ్ఞానము Brahma మనస్సుగా పుట్టును. స్వచ్ఛమైన జ్ఞానం ఏదైతే ఉందో అది Brahma మనస్సుగా పుడుతుందటండి. అది రాబోవు సృష్టికి ఆత్మగా పనిచేయును. అది ఏ కుమారుల సృష్టి. సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అను నలుగురు కుమారులను రాబోవు జీవులలో మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అను వానిలో అంతర్యామిత్వముంది. సమయము చూచి భక్తియోగము ఉపదేశించి సత్వగుణము, చిత్తశాంతి, యోగ సాధనము, మోక్ష విద్య ప్రసాదించు పరమగురువులై అంతర్యామిత్వము వహింతురు.
జరిగిన సృష్టిలో వారు తమ పని చేయుదురు గాని స్వయముగా వారు సృష్టిని వృద్ధి చేయు స్వభావము కలవారు కాదు. మనకి చెప్తున్నాడు సనక సనందన సనత్కుమార సనత్సుజాతులు నలుగురు ఉన్నారు కదండి. వాళ్ళు ఎక్కడి నుంచి? Brahma మానసపుత్రులు, Brahma మనసుగా పుట్టును, రాబో సృష్టికి ఆత్మగా పనిచేయును అని అన్నారు. అయితే వీళ్ళు ఎవరట? మనలో ఉండేటువంటి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం ఉన్నాయి కదండి, వరుసగా ఈ నలుగురే ఆ నలుగురు. రాబోవు జీవులలో మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము అను వానిలో అంతర్యామిత్వం ఉంది. సమయము చూచి భక్తి యోగము ఉపదేశించి సత్వగుణము, చిత్తశాంతి, యోగ సాధనము, మోక్ష విద్య ప్రసాదించు పరమ గురువులయ్యా వీళ్ళు. ప్రసాదించు పరమ గురువులై అంతర్యామిత్వం వహింతురు అంటున్నారు. అటుపైన నీలలోహితుడు, వాని నుండి ఏకాదశ రుద్రులు జీవుల దేహమందలి వివిధ శక్తుల సృష్టికి తోడ్పడుదురు. ఏకాదశ రుద్రులు పుడుతున్నారు. జీవుల దేహాలందలి వివిధ శక్తులకు వీళ్ళు శక్తుల సృష్టికి వీళ్ళు తోడ్పడుతూ ఉన్నారు. కానీ వీరి సృష్టితో పాటు సృష్టి వీరు సృష్టితో పాటు సృష్టిని భక్షించుట లేక కాల్చివేయుట కూడా ఉండును. అంటే లయకారకులు అనమాట అండి. కనుకనే శక్తిమయ భౌతిక ప్రపంచములన్నీ ఎప్పటికప్పుడు పుట్టి నశించుచుండును. పుడుతూ ఉంటాయి, నశిస్తూ ఉంటాయి. ఏంటవి? శక్తిమయ భౌతిక ప్రపంచములు అన్నీ కూడా ఎప్పటికప్పుడు పుడుతూ ఉంటాయి, నశిస్తూ ఉంటాయి. ఎవరు? ఇదిగో నీలలోహితుడు, వారి నుండి పుట్టిన ఏకాదశ రుద్రులు వాళ్ళు చేస్తారండి ఈ పని. ఆ తర్వాత అటుపైన ప్రజాపతుల సృష్టి. వీరు సంఖ్యలై దేహముల యందలి భాగములను వృద్ధి చేసి అటుపైన దేహమున సంఖ్యలు నేర్పి ఉపయోగించు ప్రజ్ఞలై ఉందురు. సంఖ్యలకు సంబంధించిన ప్రజ్ఞలండి వీళ్ళు. కబాలా అను పాశ్చాత్య ప్రాచీన తత్వశాస్త్రము వీరినే సెఫెరోత్ అందురు. అంటే ఎస్ఈ పిహెచ్ఈఆర్ఓటిహెచ్ సెఫెరోత్ అని అన్నారట. ఎవరు? పాశ్చాత్య ప్రాచీన తత్వశాస్త్రము కబాలా అనేటువంటి ఈ తత్వశాస్త్రం వీరిని సెఫెరోత్ అని అన్నారటండి. ప్రజాపతుల సృష్టి అని చెప్పుకుంటున్నాం మనం. అటుపైన Brahma తన నుండి Sraswathi ని సృష్టించి ఆమె వెంటపడి తరువాత సిగ్గుపడును. దీనివలన పై చెప్పిన సృష్టి విభాగములన్నీ సృష్టికర్త నుండి ఉచ్చరింపబడుట లేక వేరుగా ఏర్పడుట, అంటే ఆబ్జెక్టివిటీ అండి.
చెప్పబడింది. మరియు పాపకార్యములను చూచి సిగ్గుపడుట అను లక్షణము కూడా ఇందు సృష్టింపబడినది అంటున్నారు. అంటే Srusti digi vachinna kramamu అండి, అది చెప్పుకుంటూ ఉన్నాం మనం. అటుపైన బ్రహ్మముఖం నుండి వేదములు, యజ్ఞములు, సమస్త శాస్త్రములు, సమస్త విద్యలు, జీవరాశుల జీవన వృత్తులు, మానవులలో వయస్సులను బట్టి వృత్తులను బట్టి విభాగము చేసుకుని విజ్ఞానము సృష్టింపబడినది. ఈ స్థితిలో మన భూగోళముపై సృష్టి ఏర్పడును. ఇట్లే ప్రతి సూర్యమండల సృష్టి ఎందును భూగోళముపై సృష్టి ఏర్పడును. దీని యందే ఛందస్సులు అనబడు దేశకాల విభాగములు కూడా ఏర్పడును. మానవులు మాట్లాడుకొనుటకు కావలసిన కంఠము, ముఖయంత్రము, ధ్వనులు, అక్షరములు ఏర్పడును. ఇన్నింటినీ సృష్టించినను ఆ సృష్టి అట్లే నిలబడిపోవుచున్నది గాని సంఖ్య వృద్ధి యగుటకు సాధనము Brahma కు గోచరింపలేదు. దానితో అతడు రెండు సగభాగములుగా విడిపోయెను. అనగా స్త్రీ పురుష శరీరములు వేరువేరుగా ఏర్పడి గర్భధారణమను ప్రక్రియ సృష్టింపబడినదని అర్థము. స్త్రీ పురుష శరీరములు వేరువేరుగా ఏర్పడ్డాయి, గర్భధారణమను ప్రక్రియ సృష్టింపబడిందని అర్థం అంటున్నారు. ఆయన దేహమే రెండు సగా సగభాగాలుగా విడిపోయిందిట. ఎవరి దేహము? బ్రహ్మగారి దేహము. ఆ మొదటి దంపతులే మనువు శతరూప అనువారలు. మనువు శతరూప అండి వాళ్ళు ఆ మొదటి దంపతులు. వారి నుండి పుత్రులు పుత్రికలు వేరువేరుగా కలిగిరి. అందరి పుత్రికలను అంతకుముందు జన్మించిన ప్రజాపతులలో రుచీకర్దముడు దక్షుడు అను వారికిచ్చి మనువు వివాహము చేసెను. ఈ పుత్రికలనే ఈ వీళ్ళిద్దరూ మొట్టమొదట ఆయన దేహం నుండి ఇద్దరు పుట్టారు కదండి, మనువు శతరూప. వాళ్లకు పుట్టినటువంటి పుత్రికలని అంతకుముందు జన్మించిన ప్రజాపతులలో రుచి కర్దముడు దక్షుడు అని వారికిచ్చి మను వివాహం చేశాడు. వారి వలన జీవరాశులు పుట్టి స్త్రీ పురుష భేదములతో తమంతట తాము వృద్ధి పొందినవి. ఈ ఏడు విధములైన సృష్టి విభాగ దశలు ఏడు మహాకాల విభాగములలో జరిగినవి. వీనినే బైబిలులో పూర్వభాగమునందు ఏడు దినములలో జరిగిన సృష్టి అని వివరించిరి అని వర్ణించిరి అంటున్నారు. ఏడు విధములైన సృష్టి విభాగ దశలు మనకి చెప్పారండి. ఒకటి అవిద్య అన్నారు. రెండోది Brahma మనస్సుగా పుట్టటము, స్వచ్ఛమైన జ్ఞానము Brahma మనస్సుగా పుట్టటం అన్నారు. వాళ్ళనే సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అనేటువంటి నలుగురు కుమారులు అన్నారు. ఆ తర్వాత నీలలోహితుడు, వాని నుండి ఏకాదశ రుద్రులు అన్నారు. అదొక స్టే థర్డ్ స్టెప్పు. ఆ తర్వాత ప్రజాపతుల సృష్టి, ఆ తర్వాత Brahma తన నుండి Sraswathi ని సృష్టించటము, ఆ తర్వాత బ్రహ్మము ముఖము నుండి వేదములు, యజ్ఞములు, సమస్త శాస్త్రములు, సమస్త విద్యలు, జీవరాశుల జీవన వృత్తులు, మానవుల్లో వయసులను బట్టి వృత్తుల విభాగము, ఇవన్నీ ఈ విజ్ఞానమంతా కూడా సృష్టింపబడింది. ఆ తర్వాత ఏడవ సృష్టి ఏడవ స్టెప్పు మనువు శతరూప పుట్టటము, వారి పుత్రి పుత్రికలని మళ్ళీ అంతకుముందే పుట్టిన ప్రజాపతులైనటువంటి వాళ్ళకిచ్చి వివాహం చేయటము, రుచి కర్దముడు దక్షుడు అని వారికిచ్చి మనువు వివాహం చేయటం, ఇట్లా ఏడు స్టెప్స్ చెప్పుకున్నామండి మనం. ఈ ఏడు విధములైన సృష్టి విభాగ దశలు ఏడు మహాకాల విభాగములలో జరిగినవి. మహాకాల విభాగాల్లో జరిగినాయండి ఇవి, ఒకసారి జరిగినవి కాదు. కనుక వీనిని ఏమంటున్నారు బైబిల్లో? వీనినే బైబిల్లో పూర్వభాగమునందు, బైబిల్ పూర్వభాగంలో వీడినటండి ఈ చెప్పుకున్న ఏడు స్టెప్స్ని ఏడు దినములలో జరిగిన సృష్టి అని వర్ణించారు. ఏడు రోజుల్లో జరిగిన సృష్టి అని వర్ణించారట. ఏమిటయ్యా అంటే ఇదే. ఇందొక సందేహము కలుగవచ్చును. Brahma నుండి పుట్టిన ప్రజాపతులకును Brahma నుండియే పుట్టిన మనువు సంతతికిని వివాహము జరిగినది కదా, వారు పరస్పరము సోదర వర్గము కదా. అయ్యా వాళ్ళు Brahma నుండే పుట్టారు ప్రజాపతులు, ఇదిగో ఈ మనువు శతరూప Brahma నుండే పుట్టారు. Brahma నుండి పుట్టిన వాళ్ళిద్దరికీ వివాహం చేశారు. వాళ్ళకి మళ్ళీ ఆకూతి, దేవహూతి, ప్రసూతి అని ముగ్గురు కుమార్తెలు పుడితే వాళ్ళని మళ్ళీ ఈయన నుండే పుట్టిన ప్రజాపతులకి ఇచ్చి వివాహం చేశారు. ఏమయ్యా వీళ్ళు సోదర వర్గం అవుతారు కదా అని మనకి డౌట్ రావచ్చు. వరుస వావి లేక వివాహములు జరిగినవేమి అని అడగవచ్చును. సృష్టి ప్రారంభమున ఇది తప్పదు. సృష్టి ప్రారంభం కదండి అప్పట్లో, ఇంకా మరి ప్రా అదే ప్రారంభమైతే మరి అందులో వేరే వర్గం అనేవాళ్ళు లేరుగా. వేరే వర్గం అనేవాళ్ళు ఆల్రెడీ ఉంటే అప్పుడు వాళ్ళకిచ్చి చేయొచ్చు. కానీ అదే ప్రారంభము, ఇంకా వేరే వర్గం అన్న మాట లేదు. సృష్టి ప్రారంభమున ఇది తప్పదు. అంతకుముందు వేరుగా మరికొన్ని కుటుంబముల వారు ఉన్నప్పుడు కదా వరుస వావులు చూడగలుగుట. సృష్టి ప్రారంభమున వేరే కుటుంబముల వారు ఎట్లుందురు? అదే ప్రారంభమైనప్పుడు అంతకుముందు వేరే వాళ్ళు ఎట్లుంటారు? ఉండడానికి అవకాశం లేదుగా. సృష్టి అయిన వెనుక మరి ఒక ధర్మం ఏర్పడినది. అది ఏమనగా, ఒకే చెట్టు నుండి వచ్చిన పువ్వులు పరస్పరము కాయలై విత్తనములు ఏర్పడినచో చెట్టు జాతి దుర్బలమగును. ఒకే చెట్టు నుండి గనక పువ్వులు పరస్పరము కాయలై విత్తనాలు ఏర్పడితే చెట్టు జాతి దుర్బలమవుతుందటండి.
వేరువేరు చెట్ల నుండి గింజలు వచ్చినచో ఆ చెట్ల జాతి బలిష్టమై వృద్ధి పొందును. ఈ ధర్మమును అనుసరించి మానవులు ఒకే సోదర వర్గములోని కుటుంబముల వారు వివాహము చేసి కొనకుండుట ఏర్పడినది. ఎందుకని? ఒకే చెట్టు నుండి విత్తనములు ఏర్పడి వచ్చిన ఒకే చెట్టు నుండి వచ్చిన పూలు పరస్పరం కాయలైతే కనుక దాని నుండి విత్తనాలు వస్తే కనుక ఆ చెట్టు జాతి దుర్బలమైపోతుంది. దాన్ని ఆ ధర్మాన్ని అనుసరించి ఒకే సోదర వర్గంలోని కుటుంబంలోని వాళ్ళు వివాహం చేసుకోవటం అనేటువంటిది చేసుకోకుండా ఉండటం అనేటువంటిది ఏర్పడింది. ఈ భేదము తెలియుట కొన్ని తరముల తరువాత కష్టము కనుక కొన్ని తరాలు వెళ్ళిపోయిన తర్వాత సోదరవర్గం ఎట్లా తెలుస్తుంది? కష్టం. కాబట్టి ఏం చేశారు? కొన్ని తరముల తరువాత కష్టము కనుక వివాహ సమయమునందు ఈ భే ఈ భేదమును పాటించుట సాధ్యమగుట కొరకే గోత్రములు, వంశకర్తలు, ఇంటి పేర్లు అనునవి ఏర్పడినవి. ఒకే ఇంటి పేరు గోత్రము కలవారికి వివాహము చేయకుండా చూచుకొన్నచో ఈ ధర్మము చక్కగా పాటింపబడును. అట్లయినచో భారతీయులలో అన్నదమ్ముల పిల్లలకు పెండ్లిళ్ళు చేయరు, మేనరికములు పెండ్లిళ్ళు చేయుదురు. ఇది తగునా అని ప్రశ్నింపవచ్చును. సృష్టి ధర్మమునందు పురుషుడు విత్తనము వంటివాడు, స్త్రీ భూమి వంటిది. చూడండి, పురుషుడేమో విత్తనం వంటివాడు, స్త్రీ ఏమో భూమి వంటిది. ఏ భూమి మీద నాటినను విత్తనమును బట్టి వృక్షము వచ్చును కానీ భూమిని బట్టి మారదు కదా. ఎక్కడైనా విత్తనాన్ని బట్టే వృక్షం వస్తుంది కదండి, భూమిని బట్టి మారదు కదా. అందువలన భార్యాభర్తలలో భర్తను బట్టి విత్తనము పండును కానీ భార్యను బట్టి కాదు. అందువలన ఆడపిల్లను మరి ఒక గోత్రము వానికిచ్చి పెళ్లి చేసినచో విత్తనము మారును. ఈ ధర్మమును అనుసరించి మేనరికము చేయవచ్చును అని అంటున్నారు మాస్టారు. Srusti digi vachinna kramamu చెప్పుకుంటున్నామండి మనం. ఈరోజు ఏడు రకాల స్టేజెస్ ఉంటాయి అని చెప్పుకున్నాం మనం. దానికి బైబిల్లో ఉన్నదాన్ని కూడా మాస్టారు సమన్వయం చేశారు. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయిందండి. రేపటి రోజున మనము స్వయంభువ మనువు ప్రజావృద్ధి చేయుట అనేటువంటి అంశంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.